సేవా కార్యక్రమాలను ప్రోత్సహించడంలో దాతల సహకారం మరవలేనిదని ఫౌండేషన్ వ్యవస్థాపకులు గుండా కాశీ విశ్వనాథం అన్నారు. గురజాల శ్రీ పాతపాటమ్మ అమ్మవారి దేవాలయంలో వచ్చు భక్తులకు, వృద్ధులకు, అనాథలకు, యాచకులకు స్మైల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ప్రతి మంగళవారం అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఫౌండేషన్ యొక్క సేవా కార్యక్రమాలను అభినందిస్తూ ఈ మంగళవారం dachepali వాస్తవ్యులు మార్కాపురం మోహన్ కుమార్ ధర్మపత్ని డాక్టర్ కీర్తి దంపతుల పెళ్లి రోజు సందర్భంగా అన్నదాన కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారాలు అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మార్కాపురం ఏడుకొండలు పాల్గొని వారి చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. వారికి స్మైల్ ఫౌండేషన్ తరపున కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా మార్కాపురం ఏడుకొండలు మాట్లాడుతూ అన్ని దానాల కంటే అన్నదానం చాలా గొప్పదని, స్మైల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పట్టణంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, సేవ చేసే వారికి ప్రతి ఒక్కరూ తమ వంతు సహాయ సహకారాలు అందిస్తూ ప్రోత్సహించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్మైల్ ఫౌండేషన్ ఉపాధ్యక్షులు బండి రవి, స్మైల్ ఫౌండేషన్ సభ్యులు కనకం హనుమంతరావు మరియు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఎవరైనా కూరలు కానీ అన్నం కానీ వేస్ట్ చేయకూడదు అబ్బాయి, పారేయకూడదు ఎవరైనా కానీ. అమ్మవారి ఆలయ ప్రాంగణంలో తిన్న భక్తులందరూ కూడా గుడి ముందు అన్నం పరబ్రహ్మ స్వరూపం. భక్త మహాశయులందరూ కూడా అమ్మవారి ఆలయంలో పరబ్రహ్మ స్వరూపం. బాబు మోహన్ వాళ్ళ కోడలు డాక్టర్ కీర్తి వీరందరూ కూడా ఈరోజు అన్నదాన మనందరం కూడా వారికి ఆశీర్వాదం చల్లగా కాపాడాలని, వాళ్ళ కుటుంబం సిరి సంపదలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనందరం కూడా కోరుకుంటున్నాము. భక్త మహాశయులారా, ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. పూర్తి సహాయ సహకారాలు అందించారు. వారిని, వారి కుటుంబాన్ని అమ్మవారి ఆశీస్సులు, ప్రజలందరి అన్నదాత వచ్చిన భక్తులందరూ కూడా అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ అంటూ ఆశీస్సులు అందిస్తూ ఉన్నారు. భక్త మహాశయులందరూ కూడా ఈ స్మైల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరూ సహాయ సహకారములు, పెళ్లి రోజు కానీ, పుట్టినరోజు కానీ, పెద్దల జ్ఞాపకార్థం రోజులు కానీ, ఏ రోజులైనా ప్రతి మంగళవారం అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ప్రజలందరి సహాయ సహకారములు అందించాలని ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాము. ఓంకార శక్తి స్వరూపిణి కీర్తి, ఈ దంపతులు ఇద్దరు కూడా dachepali వాస్తవ్యులు. మార్కాపురం మోహన్ కుమార్ గారు, కీర్తి పెళ్లి రోజు సందర్భంగా ఈ కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉన్నది.